ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీవారి దర్శనార్థం కుటుంబ సమేతంగా తిరుమలకు వెళ్లారు. అయితే చంద్రబాబు సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాంశులతో కలిసి తిరుమలలో గాయత్రి నిలయంలోకి చేరుకున్నారు. రాత్రికి తిరుమలలో బస చేసిన చంద్రబాబు గురువారం ఉదయం శ్రీవారిని దర్శించుకుంటారు. తిరుమలలో టీటీడీ కార్యకర్తలను చంద్రబాబు పలకరించారు. తిరుమలలో అతిథి గృహం దగ్గర పోలీసులు పరదాలు కట్టారు. వాటిని చూసిన లోకేష్ అధికారులను ప్రశ్నించారు. ఏం ఇంకా పరదాలు కట్టారు, అలవాటైపోయింది వాళ్ళకి, కట్టద్దంటే కడుతున్నారు అంటూ అన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చారు. చంద్రబాబు కుటుంబం తిరుమల చేరుకుని గాయత్రి నిలయంలో బస చేసింది. ఈ క్రమంలో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. చంద్రబాబు కుటుంబం తిరుమలకు వచ్చిన సమయంలో చంద్రబాబు బస చేసే అతిథి గృహం పక్కనే పరదాలు కట్టి ఉన్నాయి. ఈ పరదాలను గమనించి మంత్రి nara lokesh సటైర్లు పేల్చారు. ఇక్కడ పరదాలు ఎందుకు కట్టారు అంటూ లోకేష్ పోలీసుల్ని ప్రశ్నించారు. ఈ పోలీసులు మారరు, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవడం లేదు అని అన్నారు.
బాగున్నారా? ఏ పరదాలు కట్టారు పోలీసులు ఇంకా?
కట్టొద్దంటే కట్టారు సార్. అడిగాను, We asked them, sir.
ఆ,
కట్టొద్దంటే కట్టారు.
అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ అని చెప్పి చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కట్టారు.
ఫైవ్ ఇయర్స్ అలవాటు. చెప్పాం, బాబు గారు కట్టొద్దన్నారు, కట్టదని, బట్ అలవాటు.
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా? Thank you.
Congratulation sir.
బాగున్నారు? Thank you, thank you. ఇప్పుడు చాలా పనులు ఉన్నాయిలే. ఇప్పుడు టే- కుర్చీ ఎక్కడుంది, టేబుల్ ఎక్కడుందో ఎత్తుక్కునేదానికి సరిపోతుంది. Thank you అన్న.
ఆల్రెడీ స్టేట్ లో మడత పెట్టారు సార్, ఇక్కడ it's awaited.
Will do it, will do it. అన్నీ తెలుసు కదా నాకు. Thank you అన్న. కార్యకర్త.
అయితే పక్కనే ఉన్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అలవాటులో పొరపాటున అనగానే అక్కడున్న వారంతా పక్కన నవ్వారు. మనకు పరదాలు అవసరం లేదని, ఇక నుంచి కట్టవద్దు అని పోలీసుల్ని లోకేష్ కోరారు. సారీ, మీరందరూ తడిచిపోయారని లోకేష్ భక్తులతో అన్నారు. అందరూ బావున్నారా అంటూ ఆప్యాయంగా పలకరించారు. తమకు చాలా పనులున్నాయని, కుర్చీలు టేబుల్స్ వెతుక్కోవడానికే సమయం సరిపోతుందని అన్నారు. అంతకుముందు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత మంత్రులతో సమావేశం నిర్వహించి చంద్రబాబు తిరుమలకు వచ్చారు. చంద్రబాబు కుటుంబ సమేతంతో బుధవారం రాత్రి తిరుమలకు చేరుకున్నారు. తిరుమలలో ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో శ్రీ గాయత్రి నిలయానికి చేరుకున్నారు. ఆయన వెంట భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, దేవాంశ్ వచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేరుకున్న గెస్ట్ హౌస్ కి ఎదురుగా చైర్మన్ క్యాంపు కార్యాలయం దగ్గర టీడీపీ శ్రేణులు చంద్రబాబు కోసం ఎదురు చూశారు. చంద్రబాబు అతిథి గృహానికి వెళ్తుండగా కార్యకర్తలు ఒక్కసారిగా తమను కలిసి వెళ్లాలని కోరారు. అయిన వారి దగ్గరకు వెళ్లి పలకరించారు. మరోవైపు తిరుమలలో టీటీడీ అధికారులు వ్యవహరించిన తీరుపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేశారు. గాయత్రి నిలయం దగ్గర సీఎంకు స్వాగతం పలికేందుకు వాహనం వద్దకు టీటీడీ అధికారులు ఎవరూ రాలేదు. అయితే చంద్రబాబు వాహనం దిగి గాయత్రి నిలయం లోపలికి వెళ్లిన తరువాత పుష్పగుచ్చం ఇచ్చేందుకు టీటీడీ ఇన్ఛార్జ్ ఈవో వీరబ్రహ్మం ప్రయత్నించగా చంద్రబాబు కనీసం వాళ్ళ వైపు చూడను లేదు. ఆ పక్కనే ఉన్న మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, ఇతర పార్టీ నేతలు ఇచ్చిన పుష్పగుచ్చాలను తీసుకున్నారు చంద్రబాబు. ఇక చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సతీమణి సుధారెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు కాళ్లను మొక్కారు. ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు తీసుకున్న తరువాత తొలిసారి వచ్చిన చంద్రబాబుకు రేణిగుంట విమానాశ్రయం దగ్గర పార్టీ శ్రేణులు భారీగా స్వాగతం పలికారు. విమానాశ్రయం బయట ఆయనకు స్వాగతం పలికేందుకు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు. చంద్రబాబు ఎయిర్పోర్ట్ బయట ప్రతి ఒక్కరికి అభివాదం చేశారు. అక్కడి నుంచి అలిపిరి వరకు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు.